అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు మన వీడియో ఏంటంటే పొట్టు పెసరపప్పు మునగాకు వడియాలు పెట్టానండి. వడియాలతో పాటు ములక్కాడ వేసి curry అండి. అది ఎంతో బాగుంటుంది, జ్యూసీగా వండి చూపిస్తాను మీకు, చూడండి. అయ్యండి వడియాలు నేను మునగాకు వేసి పెట్టాను పట్టు పెసరపప్పుతో. ఆరోగ్యానికి ఎంతో మంచిదండి ఈ వడియాలు, ఎవరైనా పెట్టుకోవచ్చు, హెల్త్కి చాలా మంచిది. వడియాలు తీసుకుని ఒక డజన్ వడియాలు తీసుకున్నాను. 2 టమాటాలు, 2 ములక్కాయలు ముక్కలు కోసి పెట్టుకున్నాను, 2 ఉల్లిపాయలు ముక్కలు కోసి పెట్టుకున్నాను, 4 పచ్చిమిరపకాయలు. పొయ్యి మీద ప్యాన్ పెట్టి వడియాలు వేయించుకోవాలి. వడియాలు వేయించుకునేటప్పుడు చిమ్లో పెట్టుకోవాలండి టవ్వు, లేకపోతే మాడిపోతాయి కదా. చిమ్లో పెట్టి వేయించుకుంటే ఒక గోల్డెన్ కలర్ వచ్చినాయి కదా, ఇప్పుడు తీసి పక్కన వేసుకోవాలి. వడియాలు కలర్ తీసాక కూడా కలర్ మారుతుందండి, ఏం పర్లేదు, బాగానే ఉంటాయి. ఇప్పుడు ములక్కాళ్ళు వేసి వేయించుకోవాలి. ములక్కాళ్ళు వేయించుకోవడం వల్ల కూర ఎంతో బాగుంటుందండి, ములక్కాడ కూడా ఎంతో బాగుంటుంది తింటాక, కండ్ర అది రాదు ఇలా వేయించుకుంటే. ములక్కాళ్ళు కూడా వేయించుకోండి. చూడండి, ములక్కాడ బీటల కింద ఇడిపోయినట్టు వస్తుంది కదా, అప్పుడు తీసేసుకోవాలి. ఈ ములక్కాడ తినడం వల్ల కూడా అండి కిడ్నీలో రాళ్ళు పోతాయంట. కిడ్నీలో రాళ్ళు వస్తాయండి ములక్కాడ తినడం వల్ల, ఎంతో ఉపయోగాలు ఉన్నాయట ములగాకు తినడం వల్ల. మనం ఏదో curry రూపంలోని ఎలాగో ఏదో విధంగా తినాలి కదండి మన ఆరోగ్యం గురించి. ఉల్లిపాయలు వేసుకుని మగ్గించుకోవాలి. ఉల్లిపాయలు మీడియం సైజ్ పెట్టుకోండి మంట. ఇప్పుడు చిమ్ములో మార్చుకోండి, మీడియంలో పెట్టి ఉల్లిపాయలు వేయించుకోండి. ఉల్లిపాయలు అలాగా మగ్గించుకుంటే మగ్గిపోతాయి. మగ్గిపోయిన తర్వాత అవి చూడండి మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకుని 2 కరివేపాకు రబ్బలు కూడా వేసుకుని వేయించుకోవాలి. మాడకుండా వేయించుకోవాలండి, మాడితే కూర చేదు వస్తుంది, చూసుకోవాలి. టమాటాలు మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ ఆడపెట్టుకోవాలి పక్కనే.
చూడండి, వేగినాయి కదా, ఇప్పుడు వేసుకోవాలి. వేసేసి మగ్గించుకోవాలి. టమాటా అలా పచ్చివాసన పోయే వరకు మగ్గించుకోవాలి. కూర ఎంతో బాగుంటుందండి, గ్రేవీగా ఉంటుంది. మనం తింటాక కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక స్పూను కళ్ళుప్పు, చిటికెడు పసుపు, కారం ఒక స్పూన్ కారం వేసి కలుపుకోవాలి. మీరు కావాలంటే కారం తింటే ఇంకొక స్పూన్ వేసుకోవచ్చండి. నేనైతే తక్కువ తింటాం కాబట్టి ఒక స్పూన్ వేసాను. మీరు కావాలంటే ఇంకొక స్పూన్ వేసుకోండి. అలాగా ఆయిల్ సపరేట్ అవి రాక మగ్గించుకోవాలి సిమ్లో పెట్టి. ఇప్పుడు మళ్ళీ మంట సిమ్లో పెట్టుకోవాలండి. పెట్టి మగ్గించుకుంటే ఆయిల్ సపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి వేసుకుని కలుపుకోవాలి. అలాగా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు నూనె సపరేట్ అయింది కదా. సపరేట్ అయినప్పుడు ములక్కాడలో వేయించుకున్న వడియాలు వేసేసుకోవాలి. వేసుకుని కలుపుకోవాలి. ములక్కాడలు తినడం వల్ల, ములగాకు తినడం వల్ల మనకి ఒంట్లో శక్తి ఉంటుందండి. నరాల బలహీనత పోయి బలంగా ఉంటారంట, నరాలు బలంగా ఉంటాయంట. తర్వాత కిడ్నీలో రాళ్ళు ఉన్న వాళ్ళకి అవి కరిగిపోతాయంట, లేని వాళ్ళకి రావంటండి. కిడ్నీలో రాళ్ళు రావంట. ఇలా ములక్కాడ ములగాకు తరచూ తింటూ ఉంటే ఆరోగ్యానికి మంచిదట. గ్యాస్ వాటర్ వేసుకుని కలుపుకుని మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మగ్గించుకోవాలి. గ్యాస్ వాటర్ సరిపోతుందండి. ఇప్పుడు ఒక స్పూన్ గరం మసాలా వేసుకుని దగ్గర పడ్డాక స్టవ్ ఆపేయాలి. చూడండి, దగ్గర పడుతుంది. దగ్గర పడింది కదా. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ బౌల్లో తీసుకోవాలి. అయిపోయిందండి ములక్కాడ కర్రీ రెడీ అండి. తీసేసుకోవాలి. తీసేస్తున్నాను చూడండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంతేనండి, బాయ్ అండి.